సాతాను చెప్తుంది, ఇదిగో నువ్వు ఆ రొట్టెలు రొట్టెలు చేసుకుని తిను, రాళ్ళను రొట్టెలగునట్లుగా చేయి. అప్పుడు యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలన జీవిస్తారు. నేను రాళ్లను రొట్టెలగునట్లుగా చేసి దేవుణ్ణి శోధించను. ఈ రొట్టెల వలనే నేను బ్రతుకుతానని నువ్వు అనుకోవటం అసంభవం. దేవుడు నన్ను బ్రతికించగలడు. దేవుడు నేను రొట్టెలు తినకపోయినా బ్రతికించగలడు. ఆయన మాటలే నాకు జీవాన్ని ఇస్తాయి. ఆయన మాటలే నాకు బలాన్ని ఇస్తాయి. ఆయన మాటలే నన్ను బ్రతికిస్తాయి. సాతాను శోధన ఏం చేయగలిగాడు? ఆయన జయించాడు. యేసు క్రీస్తు వారు మనసును తిండి వైపు తిప్పుతుంటే యేసు క్రీస్తు వారు తిండిని ద్వేషించి దేవుడి వైపే. మరి నువ్వేం చేస్తున్నావు? నువ్వేం చేస్తున్నావు? నీ మనసు ఏ చెడుని ప్రేరేపిస్తుందో ఆ చెడుని ఆనందంగా చేస్తున్నావు, ఆ చెడుని ఉత్సాహంగా చేస్తున్నావు, ఆ చెడుని చేసుకుంటూ పండగ చేసుకుంటున్నావు. జాగ్రత్త, ఒకరోజు రాబోతుంది, ఒకరోజు రాబోతుంది. నీ మనసుకు నువ్వు లోబడి నీ ఇష్టానుసారంగా జీవించిన ఆ శారీరక జీవితం కొరకు నువ్వు లెక్క చెప్పవలసి ఉంటుంది.